ఏది ABVenkateswaraRao గారు ఏదైతే మాట్లాడారో ఆ మాటలపైన ఒక డిబేట్ పెట్టేసి అసలు మాజీ ముఖ్యమంత్రిని అలా ఎలా తిడతారండి, ఎదవా అని చెప్పేసి అని అంటారా? ఇదేనా సంస్కారం? ఇది సంస్కారం గురించి ఆడు మాట్లాడుతున్నాడు. ఒకసారి ఇక్కడ ఒక తమ్మునేలు పెట్టే ప్రయత్నం చేస్తాను చూడండి ఒకసారి. ఎరా, ఇది నువ్వు పెట్టిన డిబేటే కదా, నువ్వు డిబేట్ నిర్వహించేదానికి సంబంధించిన తమ్మునేలు కదా ఇది. అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళ ఒళ్ళు బలుపు అలా ఉండేది. ఇవాళ వచ్చి ప్రతి ఎదవా నీతులు చెప్పాడు, వాడెవడో జర్నలిస్ట్ అంటాడు ఒకడో, ఇంకొకటి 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 తీసుకొచ్చి ఆ నలుగురిని అలా అందులో కూర్చోపెట్టేసి వీడు ఇక్కడ ఉపదేశాలు ఇవ్వడం, ఉపన్యాసాలు చెప్పడం, అలా ఎలా తిడతారండి మాజీ ముఖ్యమంత్రి అండి. ఎందుకు ఆయన ఏం పేరు ప్రస్తావించలా? ABVenkateswaraRao గారు ఏం జగన్మోహన్ రెడ్డి పేరు ఏం ప్రస్తావించలా? ఏలకెళ్ళి పులి వేసుకుంటున్నారు, ఏలకెళ్ళి పులి వేసుకొని అయ్యి బాబు జగన్మోహన్ రెడ్డిని ఎదవా అంటారా? మరి గతంలో మంత్రులు మాట్లాడినప్పుడు రా ఈశ్వర్గే నువ్వు కూడా మాట్లాడు. ఒక జర్నలిస్టుగా, ఒక యాంకర్గా ఉండి సాక్షిలు డిబేట్లు పెట్టేటప్పుడు chandrababu naidu గారిని ఉద్దేశించి ఎంత కించపరిచి మాట్లాడేవాడు మేము చూడలేదా? ఏరా చివరికి chandrababu naidu గారిని ఉద్దేశించుడు, నేను అనకూడదేమో, ఉద్దేశించి కూడా మాట్లాడుతూ డిబేట్ పెట్టాడంటే ఇది ఎంత ఎదవో ఆలోచించుకోండి. నేను తిట్టేది అందుకే తిడతానండి, లేదంటే ఆడికి నాకు ఎంత తగాదనా. ఆడు ఏ రోజు కూడా ఒక జర్నలిస్ట్ గానో లేదంటే ఒక యాంకర్గానో మాట్లాడలే వాడు. ఇవాళ ఆడు కూడా వచ్చి నిధులు చెప్పడం. మరి ఆ రోజు నువ్వు మాట్లాడినప్పుడు రా, అప్పుడు కూడా chandrababu naidu గారు మాజీ ముఖ్యమంత్రే కదా, నీతో పాటు ఆ ప్యానల్లో మాట్లాడి ముగ్గురు నలుగురు పకుడీగా ఉన్నారు, వాళ్ళకి తెలియదా వాళ్ళ నాయకులు ఏ విధమైన భాష మాట్లాడారని చెప్పేసి అని? జోగి రమేష్ చేత ఏమని మాట్లాడిపించారు, కొడాలి నాని చేత ఏమని మాట్లాడిపించారు, ఆ బోరుగడ్డ అనిల్ చేత ఏమని మాట్లాడిపించారు? మీరు అధికారంలో ఉన్న 5 ఏళ్ళు మీ ఇష్టానుసారంగా chandrababu naidu గారిని, లోకేష్ గారిని అమ్మనాభూతులు తిట్టించి ఇవాళ జగన్మోహన్ రెడ్డి పేరు ప్రస్తావించుకుంటా ABVenkateswaraRao గారు ఏదో మాట్లాడారని చెప్పేసి ఏకంగా జగన్మోహన్ రెడ్డిని అంత మాట అనేస్తారా? ఏబి వెంకటేశ్వరరావుని వదిలేరా మీరు? మీరు డైరెక్ట్గా పేరు పెట్టి ABVenkateswaraRao గారిని ఉద్దేశించి మీ నాయకులు ప్రెస్ మీట్లు పెట్టి ఆయన్ని తిట్టకూడని పదాలతో, అంటే మనం ఇక్కడ సంబోధించలేం, మనం ఇక్కడ మాట్లాడలేం, మనం ఇక్కడ చెప్పలేం, కానీ చెప్పలేని విధంగా ఆయన ఏ రకంగా దూషించారో అన్ని రకాలుగా దూషించారు. ఆయన్నే వదిలేలా. ముఖ్యంగా కొడాలి నాని చేత లేదంటే ఇంకొకరి చేత ఇంకొకరి చేత పచ్చి బూతులు తిట్టించారు. కమ్మ కులం అని చెప్పేసి అని కులాన్ని తీసుకొచ్చేసి ఇది లోకల్ బోలి ఎలక్షన్లో కరోనా అని చెప్పేసి అని ఎలక్షన్ వాయిదా అయితే అప్పుడు బూతులు తిట్టించేశారు ఆ ఎలక్షన్ కమిషన్ని. నీ వాళ్ళు వచ్చి మీరు ఉపన్యాసాలు చెప్తారా? ఆ రోజు ఖండించడం చేత కాలేదా? ఆ రోజే ఎవరు మాట్లాడినా తప్పు. రోజా మాట్లాడినప్పుడు అమ్మ రోజా ఒక మహిళ, నువ్వు పైగా మంత్రిగా ఉన్నావు, మంత్రిగా ఉండి chandrababu naidu గారిని ఉద్దేశించి ఆయన 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాడు, ఆయన వయసులో పెద్దవారు, ఆయన ఉద్దేశించి నువ్వు వ్యక్తిగతంగా తీవ్ర పదజాలంతో నువ్వు అలా దూషించకూడదని చెప్పేసి ఏ రోజైనా డిబేట్ పెట్టారా?
కొడాలి నాని మాట్లాడినప్పుడు ఏ రోజు ఖండించారా? ఆ జోగి రమేష్ మాట్లాడినప్పుడు ఏ రోజున ఖండించారా? ఇవాళ పేరు ప్రస్తావించుకుంటా మాట్లాడితే మీరు జగన్మోహన్ రెడ్డికి ఆపాదించేసి జగన్మోహన్ రెడ్డిని ఎదవన్నారు, లుచ్చగాడు అన్నారు, లోపరగాడు అన్నారంటే ఆయన ఏం జగన్మోహన్ రెడ్డి పేరు ఎక్కడా ప్రస్తావించలేదు కదా. ప్రస్తావించాడా? ఏంటి మీకు మీరు ఆపాదించేసుకోవడమే. మరి అలాంటప్పుడు డైరెక్ట్గా మీరు పేర్లు పెట్టి మరీ దూషించేసినప్పుడు ఏమైపోయింది? డైరెక్ట్గా ఈశ్వర్ గారు అయితే డైరెక్ట్గా chandrababu naidu గారిని పేరు పెట్టి ఉద్దేశించి రకరకాల టైటిల్, రకరకాల పేర్లు, ఒక 10 ప్రశ్నలు తీసుకొచ్చేసి ఎంత నిశ్చేతంగా నిజంగా మాట్లాడేవాడు నువ్వు. నేను చూడలేదా? ఏదో ఉపన్యాసాలు చెప్పమాకంట్రా. ఇంకా సోషల్ మీడియాలో ప్రతి ఒక్కడు ఉపన్యాసాలు చెప్పేసి వాడు. ఏది ABVenkateswaraRao గారు, ఆ లండన్లో ఉంటాడు ఒకడు, ఆ యూకేలో ఉంటాడు ఒకడు, వాళ్ళు కూడా మీరు మాట్లాడిన భాష ఏంట్రా మరి? మీ దాకా వస్తే నొప్పి తగిలేసిందా? మిమ్మల్ని ఎవడు ఏం అనకూడదా? మీరు మాత్రం ఎవరిని పడితే వాళ్ళు మీ ఇష్టం వచ్చినట్టు మీ నోటికి ఎంత వస్తే అంత, ఏ పదం వస్తే ఆ పదంతో మీరు దూషించేస్తారా? అమ్మలెక్కలను బూతులు తిట్టేస్తారా? ఇళ్లలో ఉన్న ఆడవాళ్ళకి అక్రమ సంబంధాలు అంటగట్టేస్తారా? మిమ్మల్ని ఎవడో పదం అనకూడదా? పైగా ఆలోచన మీరు అందరికీ నిధులు చెప్తారా? ఆయన ఐపీఎస్ అధికారి అని చెప్పేసి మళ్ళీ మీరు ఆయన గుర్తు చేస్తున్నారు. ఆయనకి తెలియదు ఆయన ఐపీఎస్ అధికారి అని చెప్పేసి అని. ఇక్కడ ఒక పక్క జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉంటూ ముఖ్యమంత్రి హోదాలో మీరు ఆన్న బూతులు తిట్టాను, వీళ్ళ బూతులు తిట్టాను అని చెప్పేసి దగ్గరుండి తిట్టించేసినప్పుడు తెలీదా జగన్మోహన్ రెడ్డి తెలీదా ముఖ్యమంత్రి అని చెప్పేసి అని? ఆ రోజు జగన్మోహన్ రెడ్డికి నీతులు చెప్పుంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదేమో. ఆ రోజు ఎవడు జగన్మోహన్ రెడ్డి నీతులు చెప్పలా, చెప్పే ప్రయత్నం చేయాల, బెలే తిట్టిచ్చేసాడు రా. పైగా కొడాలి నాని అన్న తోపు, రోజా తురుము, లక్ష్మీపార్వతి ఊపు ఎరగదీసి అని మీరంతా కూడా మీరందరూ అమ్మలక్కల బూతులు తిట్టేయండి. ఇది వాళ్ళ అమ్మలక్కల బూతులు తిడతా ఉంటే వీళ్ళు ఎంకరేజ్మెంట్ చేయడం, ఈ వైసీపీ సోషల్ మీడియాలో ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఇవాళ ABVenkateswaraRao గారు ఏదో అన్నారని చెప్పేసి ఆయన మీద పడిపోతున్నారు. అలా మాట్లాడొచ్చా? అది భాష అయినా? అదేం భాష? మరి మీరు మాట్లాడిన భాష ముఖ్యంగా పంచప్రభాకర్ గారు ఆడు ఉపన్యాసాలు చెప్తుంటే నాకు నవ్వాలి ఆడవాళ్ళు నాకు అర్థం కాలే. ఆడు ఒక వీడియో రిలీజ్ చేసాడు. ఆడును ఆ యూకేలో ఉంటాడు ఇంకొకడు, ఆడు డాక్టర్ ప్రదీప్ రెడ్డి చింతనే ఆడు మాట్లాడే భాష గురించి వీళ్ళు మాట్లాడాలి. జగన్మోహన్ రెడ్డి దగ్గరుండి మరీ తిట్టించేసి లెటర్లు ఇచ్చి అందరికీ స్క్రిప్ట్ ఇచ్చి మీరు తిట్టాను మీరు తిట్టాను అని చెప్పేసి. ఇవాళ మీరు పేరు ప్రస్తావించుకుంటా అంటేనే మీకు అంత నొప్పి తగిలేసింది. కాబట్టి ఇవన్నీ మూసుకొని ఉండండిరా చాలు, అందరికీ ఉపన్యాసాలు చెప్పింది చాలు. మీరు తిట్టలేదంటే ABVenkateswaraRao గారిని జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎరా మీరు ఇద్దరు తిట్టలేదా? మీ నాయకులు తిట్టలేదా? ప్రెస్ మీట్లు పెట్టి మరీ తిట్టారు ఆయన్ని. నొప్పి తగులుతుంది, అందరికీ నొప్పి తగులుతుంది. అబ్బా అవకాశం కోసం చూస్తారు అంతే. గతంలో మీరు తిట్టించేశారు, ఇవాళ కాచేస్తున్నారు. కర్మ ఫలితం తప్పదు, కాయాల్సిందే. మామూలుగా తిట్టించాడా? పక్క రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరూ కూడా చూసి నవ్వుకునేవారు మనల్ని చూసి.
ఆ ఏపీలో ఉన్నారా బాబు రాజకీయ నాయకులు, రాజకీయ నాయకులు కాదు పరమ దరిద్రులు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి చేతుల్లో రాష్ట్రాన్ని తీసుకెళ్ళి పెట్టారు. పరమ చెత్త, పరమ దరిద్రం చేసి పడేసాడు. అధికారులు అంటే అధికారికంగా అధికార ప్రతినిధులు కానీ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ మాట్లాడేది భాష కాదు, మనం ఎవరో వినలేకపోతున్నాం అని చెప్పేసి అని అనుకునేవారు. మనం చూసి నవ్వేవారు వాళ్ళంతా కూడా. ఏ రోజైనా కుటుంబ సమేతంగా ఎవడైనా అసెంబ్లీ జరుగుతుంటే ఆ సమావేశాలు చూసారేంటి అసలు? అసెంబ్లీలో కూడా బూతులు తిట్టించాడు. జోగి రమేష్ చేత రఘురామకృష్ణరాజు గారిని ఉద్దేశించి అసెంబ్లీలో కూడా వెధవా అని చెప్పి తిట్టించాడు జగన్మోహన్ రెడ్డి. పైగా లేచి ఏమని సమాధానం చెప్పాడు తెలుసా? నేనంటే అభిమానం అధ్యక్ష, ఒకటి రెండు పదాలు వస్తాయి పెద్దగా పట్టించుకోమాకండి అన్నాడు. అవి రికార్డ్స్ నుంచి కూడా తొలగించండి, అలా మాట్లాడడం తప్పని చెప్పి ఖండించలా, ఖండించాడా? ఇంకొక ఆశ్చర్యపోయే విషయం చెప్పనా? కలెక్టర్లతో ఒక మీటింగ్ పెట్టుకున్నాడు. ప్రభుత్వం చేసే మంచి పనుల్ని ఎవరు విమర్శించినా సరే కలెక్టర్లే ప్రెస్ మీట్ పెట్టి మీరు తిట్టేయండి, తీవ్రంగా దూషించేయంటే గట్టిగా తిట్టానని చెప్పేసి అని మాట్లాడాడు. కలెక్టర్లకే ఫీజులు ఎగిరిపోయినాయి, ఏం మాట్లాడాలో అర్థం కాల. కొంతమంది అయితే సైలెంట్ అయిపోయారు, ఇంకొంతమందికి ఫీజులు ఎగిరిపోయి అయ్యి బాబాయ్ మనల్ని ప్రెస్ మీట్ పెట్టి తిట్టమంటున్నాడా, వీడి మనిషా పశువా అని చెప్పేసి నన్ను కూడా అనుకున్నారు. ఎవరైనా విన్నారా ఎప్పుడైనా సరే ఒక ముఖ్యమంత్రి కలెక్టర్లతో ఒక మీటింగ్ పెట్టుకొని ప్రభుత్వం చేసే మంచి పనుల గురించి మీరు చెప్పండి, ఒకవేళ ఎవరైనా విమర్శ చేస్తే, ఒకవేళ పథకాల గురించి ఎవరైనా మాట్లాడితే మీరు ప్రెస్ మీట్ పెట్టి గట్టిగా తిట్టండి అని మాట్లాడడం ఎవరైనా చూసారు? ఎప్పుడైనా చూసారు ఏ ముఖ్యమంత్రి అని చెప్పడం? కానీ మొట్టమొదటిసారి నాయకులు కార్యకర్తలే కాకుండా అధికారుల చేత కూడా, ఐఏఎస్ అధికారులు ఐపీఎస్ అధికారులను కూడా మీరు బూతులు తిట్టండి అని చెప్పిన ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. వ్యవస్థలన్నింటినీ సర్వనాశనం చేసేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. గతంలో పోలీస్ సంఘం అధ్యక్షులు అని చెప్పేసి ఏదో పేరు ఉండేది, ఆయన పేరు ఏదో రెడ్డి గారు ఏదో పేరు ఉండేది. ఏదైనా చిన్నది వస్తే సరిపోద్ది, ఏ మీరు పోలీసులు అలా అన్నారు ఇలా అన్నారని చెప్పేసి రోడ్డు ఎక్కేసి పెద్ద పెద్ద అడవుడు చేసేవాడు. నిన్న కాక మన కాకాని గోవర్ధన్ రెడ్డి మీ గొడ్లు ఒకటి తీస్తానని చెప్పేసి అని పోలీసు అధికారులు అంటే ఒక్కడ బయటికి రాలా, ఒకడు రాలా, ఏమైపోయారంటే తెలియదు, అంతే అది. కాబట్టి ఏంటంటే